హరీష్ని నామినేట్ చేసిన ఫ్లోరా మరోసారి అవకాశం రావడంతో ఈసారి సుమన్ శెట్టి టీం తరపున హరీష్ని నామినేట్ చేసింది ఫ్లోరా. నేను హరీష్ గారిని నామినేట్ చేస్తున్నాను. హౌస్కి వచ్చినప్పుడు నాకు చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అందులో హరీష్ గారు ఒకరు. తర్వాత బిగ్ బాస్ ఒక యాపిల్ ట్రీ టాస్క్ పెట్టారు. ఆ సమయంలో నేను జైల్లో ఉండగా హరీష్ గారు ఆ యాపిల్ని జైల్లో దాచారు. కానీ ఆ యాపిల్ ఎవరో దొంగలించారు. అయితే అది నేనే దొంగతనం చేశానని హరీష్ గారికి డౌట్ వచ్చింది. ఫ్రెండ్షిప్లో ఒక రూల్ ఉంది, నమ్మకం లేని చోట ఫ్రెండ్షిప్ ఉండదు. ఆ రోజు నుంచే నేను మిమ్మల్ని ఫ్రెండ్గా అనుకోవడం మానేశాను. రెండోది, వైల్డ్ కార్డ్స్ హౌస్లోకి వచ్చినప్పుడు ఒక చర్చ జరిగింది. హరీష్ గారు నా దగ్గరకు వచ్చి నేను మీ మీద కోపంగా ఉన్నాను అన్నారు. నన్ను మీరు బెదిరించారు. నేను వాష్రూమ్ క్లీనర్గా ఉన్నప్పుడు సంజన గారు మైక్ని బాయ్స్ హుక్కి తగిలించి వాష్రూమ్కి వెళ్ళారట. అది ఆయనకి నచ్చలేదట. ఆ విషయంలో నేను సంజన గారికి సపోర్ట్ చేశాను. ఎందుకంటే అది నాకు చిన్న విషయం అనిపించింది. దానికి ఆయన నా మీద కోప్పడ్డారు. దాని మీద మా ఇద్దరికి చాలా డిస్కషన్ జరిగింది. చివరికి హరీష్ గారు నాతో ఏం చెప్పారంటే, దీనిని ఇంకా చర్చిస్తే నీకే మంచిది కాదని అన్నారు. దాని అర్థమేంటి? నేను నా అభిప్రాయం చెప్పినందుకు మీరు నన్ను బెదిరించడం ఏంటి? అలాంటి మాట మీ నోటి నుంచి రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మీరు మహిళల్ని చాలా గౌరవిస్తారని చెప్పుకుంటారు, కానీ మీరు నన్ను బెదిరించారు అంటూ ఫ్లోరా ఆరోపించింది.